పాలేరు మేరీమాత పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రము పుణ్యక్షేత్రము అనే పదాలు బైబిల్ ఎక్కడన్నా ఉన్నాయా? లేవు. విశ్వాసులు దగ్గరికి రా. ఇక్కడ విశ్వాసులు వచ్చారు, పాస్టర్లు వచ్చారు. సో లోపలికి వెళ్దాం, అసలు ఏంటి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది. నమస్కారం. క్యాథలిక్స్ అమ్మా? క్యాథలిక్సా? 76 అడుగుల అద్భుతాలు, మేరీ మాత చేసిన 7 అద్భుతాలు, 25 సంవత్సరాల సందర్భంగా గురువు ఖమ్మం పీఠాధిపతులు సైకిలి ప్రకాష్ రెడ్డి అట్ట ఇతను వచ్చేసి డ్రైవర్ అండ్ కొమ్ము అతోని. అమ్మ కొన్ని డౌట్లు అమ్మా. చక్కగా బొట్టు పెట్టుకున్నారా? బాగున్నారు బొట్టు పెట్టుకొని. అంటే ఇది మామూలుగా ఇక్కడ యేసుప్రభు విగ్రహంలో పూజిస్తారు, అది విగ్రహారాధన మన బైబిల్లో లేదు కదా.
హ్మ్.
క్యాథలిక్స్. ఆహా, అదే మామూలుగా విగ్రహారాధన బైబిల్లో లేదు అంటుంటారు కదా అని.
అంటే మాది ఆర్‌సీఎం సంఘం కదా!
ఓకే, ఆర్సీఎంలో విగ్రహారాధన చేయొచ్చు అంటున్నారా?
హ్మ్.
ఓకే. పాస్టర్ వాక్యం అంతా బాగానే చెప్తారా? సండే సండే ఉంటుందా
మా ఫాదర్ గారి ప్రతిరోజు ఉంటది మాకు పూజ.
పూజ విధానమా?
హ్మ్.
ఓకే.
ప్రతిరోజు ఉంటది. ఆదివారం ఉంటది. మళ్ళీ ఉదయం ఉంటది. ఒక్కోసారి మంగళవారం అంతోని వారి ప్రేయర్ ఉంటది.
మంగళవారం కూడా ఉంటుందా?
మళ్ళీ గురువారం బాలేసు ప్రేయర్ ఉంటది.
అంటే మీరు ఫస్ట్ హిందువుల నుంచా ఇలా క్రైస్తవులు ఫస్ట్?
కొంతమంది క్రైస్తవులు ఉన్నారు. కొంతమంది మధ్యలో కలిసిన వాళ్ళు ఉన్నారు.
అంటే మీరు ఫస్ట్ నుంచి ఫస్ట్ మారిన వల్ల మధ్యలో వచ్చిన వాళ్ళమ్మా?
మేమా? మేము మధ్యలో మా ఆయన ఫస్ట్ నుంచే క్రిస్టియన్.
మధ్యలో మారారు. ఫస్ట్ హిందువులేనా క్రిస్టియనా?
హ్మ్.
అమ్మ మీరమ్మా
మేము ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నుంచే ఉంటున్నారా? ఓకే, అదే బాగుంది. ఒక చిన్న యూట్యూబ్ ఛానల్లో పెడతామని. ఓకే పాప మీరమ్మా? అంతేనా?
మా పాప చదువుకో.
మీ పాపనా చదువుకుంటుందా?
ఆ!
ఓకే, ఓకేనమ్మా, మంచిది. సో వీళ్ళందరూ ఈ మధ్యనే మతం మారిన వాళ్ళు. లోపలికి వెళ్ళి చూద్దాం. బాగుంది. కానుకలు క్లియర్గా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మేరీమాతను క్యాథలిక్స్ కదా, మేరీమాత విగ్రహాన్ని పూజిస్తూ ఉంటారు. అది చాలా సంతోషం. ఇక్కడ వచ్చే భక్తులను అడుగుదాము.
అమ్మా మీ పేరేంటమ్మా?
నా పేరు చంద్రకళ.
చంద్రకళ. చంద్రకళ మంచి హిందూ పేరు కదా.
మా వాళ్ళు పెట్టారు, మా పేరెంట్స్.
మీ పేరెంట్స్ పెట్టారా? అంటే మీరు ఎప్పుడు మతం మారారు? క్రిస్టియన్లకి ఎప్పుడు వచ్చారు?
నాకు ముగ్గురు పిల్లలు అయినాక డెంగ్యూ జ్వరం వచ్చి మనిషిని మొత్తం వాపు వచ్చిన, బాగా వాపు వచ్చినాక అసలుకి ఈ అమ్మాయి బతకదు, హైదరాబాద్ తీసుకుపోవాలా, తీసుకుపోయినా బతకదు అన్నారు.
ఓకే. ఓకే.
తలకాయ కాళ్ళు ఇంత ఇంతలా వాసినాయి.
ఓకే.
వాసినాక మళ్ళీ మా అక్కోళ్ళ తోటికోడలు జ్యోతక్క ఆమె ఆర్సీఎంకే వస్తుంది.
ఓకే.
అయినాక ఆమె, చెల్లె నేను ప్రేయర్ చేస్తా నీకు తగ్గిపోద్ది అన్నది. దేవుని నమ్ముకుంటావా అంటే నమ్ముకుంటా అక్క అన్నాక ప్రేయర్ చేసింది. తెల్లారిపాటికే ఈ టెస్టులన్నీ చేసేసరికి నార్మల్ వచ్చినాయి. అవన్నీ నార్మల్ వచ్చినాక ఇక మొత్తం వాపులు మొత్తం తగ్గిపోయినాయి.
అప్పటి నుంచి మీరు
తగ్గిపోయినాక నేను దేవుని నమ్ముకుంటా అనేసి వచ్చి జ్ఞానస్నానం తీసుకున్నాను.
అంతకుముందు మీరు ఏ దేవుని పూజించేవాళ్ళు?
అంతకుముందు మేము క్రిస్టియన్స్, తర్వాతకి నన్ను హిందువులకి ఇచ్చారు.
ఓకే.
హిందువులకి, వాళ్ళు పక్కా హిందువులే, నా భర్త గిట్ట.
ఓకే.
నేను పిల్లలు జ్ఞానస్నానం తీసుకున్నాం ఇక్కడ. మారినాము తల్లి నలుగురు, మా ఆయన మారలే, మా అత్త మారలే.
ఇక్కడ ఫాదర్ గారు ప్రతి నెల కానుకలు అవి ఉంటాయమ్మా. ఏమేమి ఉంటాయి కానుకలు? చందాలు ఉంటాయా?
అంటే
కానుకలు ఇస్తారు ప్రతి నెల ఇస్తారా? వారం వారం ఇస్తారా?
వారం వారం.
ప్రతి నెల దశమ భాగం కూడా ఇస్తారా?
ఇక్కడ ఉండవు దశమ భాగాలు.
ఓకే ఓకే, thank you, చాలా మంచిది. యాక్చువల్గా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా కొంతమందిని అడిగాను, కేవలం రోగాలు తగ్గాయి అని చెప్పిన వాళ్ళే చాలా అమాయకులు పాపం. మన వాళ్ళే, మన అమ్మమ్మ లాంటి వాళ్ళు, మన నాయనమ్మ లాంటి వాళ్ళు, అమాయకులు, మన అమ్మ లాంటి వాళ్ళు, పేదవాళ్ళు. వాళ్ళ యొక్క అమాయకత్వాన్ని, నిరక్షరాస్యతని అవకాశాన్నిగా మార్చుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ కొంతమంది రాబందులు, పాస్టర్లు, ఫాదర్లు ఇవన్నీ కట్టి మతం మార్చి పాపము ఇలా చర్చికి బానిసలుగా చేశారు. డైరెక్ట్ చర్చి లోపలికి వెళ్తున్నాము. చర్చి లోపలికి వెళ్ళి అక్కడ కొంతమందిని కూడా భక్తులను అడుగుదాము, వీళ్ళు ఎప్పుడు మారారు, ఎందుకు మారారు, ఏ సందర్భంలో మారవలసి వచ్చింది అనే వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీరు ఎప్పటి నుంచి వస్తారు ఇక్కడ చర్చికి?
మేము ఒక 10 సంవత్సరాలు అవుతుందండి.
అంటే 10 సంవత్సరాల క్రితం మీరు హిందువులేనా?
హిందువులే.
హిందువుల నుంచి మీరు ఎందుకు మారవలసి వచ్చింది?
మాకు దేవుడు చాలా అద్భుతాలు చేశాడు.
అంటే హిందూ దేవుళ్ళు అద్భుతాలు చేయలేదా?
ఆహా! అంటే కొన్ని మార్చుకున్నామండి. అంటే మా ద్వారా దేవుడు కొన్ని మేము కోరుకున్న కోరికలు దేవుడు నెరవేర్చాడు.
ఓకే.
అందువల్ల మేము వచ్చేసాం. మా పిల్లల ద్వారా మేము గాని ఇక్కడికి వచ్చేసాం.
ఇప్పుడు మీ బంధువులు, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్లు అందరూ హిందువులా క్రిస్టియన్సా?
కాదండి. మా అత్తయ్య వాళ్ళు నలుగురు క్రిస్టియనే.
ఓకే ఓకే.
మా అమ్మ వాళ్ళు కాదు.
సో ఇప్పుడు వాళ్ళు క్రిస్టియన్స్ కారు కదా, హిందువులు కదా. ఇప్పుడు వాళ్ళ హిందూ దేవుళ్ళు వాళ్ళ ఇంట్లో జరిగిన శుభకార్యాలకు, పెళ్ళిళ్ళకి మీరు ఏమైనా వెళ్తారా?
వెళ్ళనండి.
వాళ్ళ ఇంట్లో ఏదన్నా ప్రసాదాలు పెడితే మీరు తింటారా?
ఆహా!
వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఒక మనిషి చనిపోయారు అనుకోండి, హిందూ సాంప్రదాయ ప్రకారం కర్మకాండలు జరుగుతున్నాయి అనుకోండి, వెళ్తారా?
అంటే వెళ్తాం, కానీ అక్కడ ఏమీ తీసుకోమండి.
అంటే అలా ఎందుకు తీసుకోరు? తీసుకోపోవడానికి గల కారణాలు ఏంటి?
అంటే ఇప్పుడు మనం ఇందులోకి వచ్చాం కదా, తీసుకోకూడదని దేవుని నమ్ముకున్నాం కదండి,
దేవుని
సరే, ఓకే.
అట్లా
మరి మీరు బొట్టు పెట్టుకున్నారు, బొట్టు పెట్టుకున్న సాంప్రదాయం కూడా కాదు కదా?
ఉందండి ఆర్సీఎంలో.
ఇందులో ఆర్సీఎంలో ఉంది కదా, బొట్టు పెట్టుకోవచ్చు.
ఆ సేమ్లో బొట్టు పెట్టుకోవచ్చా? ఓకే, చాలా సంతోషం అమ్మ.
ఓకే అండి.
మీరు చెప్పండి, మీరు ఎప్పుడు వచ్చారు క్రైస్తవంలోకి?
2017లో. 17.
2017, అంటే ఒక 5-6 సంవత్సరాలు, ఒక 8 సంవత్సరాలు. అప్పటి వరకు మీరు హిందువులే.
అవును.
సో మీరు ఎందుకు మారవాల్సి వచ్చింది?
మా పాప ద్వారా మేము మారాం. ఫస్ట్ పాప వచ్చింది, ఇంకా తర్వాత మాకు మంచిగా అనిపించింది.
ఓకే
ఆ తర్వాత వచ్చేసాం మేము.
ఓకే. ఇప్పుడు మీ బంధువులు, మీ ఫ్రెండ్స్ అందరూ, మీ రిలేటివ్స్ అందరూ కూడా హిందుత్వంలో ఉన్నారా లేదా క్రిస్టియన్లోకి వచ్చారా?
కొంతమంది క్రిస్టియన్ ఉన్నారు, కొంతమంది హిందువులు ఉన్నారు.
ఓకే. ఇప్పుడు కొన్ని సమస్యలు ఏంటంటే ఎవరైనా క్రిస్టియన్లోకి వెళ్ళారనుకోండి, సో వాళ్ళని దూరంగా పెట్టడము, వాళ్ళతో మాట్లాడుకోకపోవడము ఇలాంటి జరుగుతుంది. అట్లా మీకు ఏమైనా ఫేస్ చేశారా?
అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు.
అట్లా ఏం ఫేస్ చేయలేదు. ఓకే. ఇప్పుడు మీ హిందువులలో ఏదైనా శుభకార్యాలు ఉన్నాయనుకోండి, పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ కానీ, మీరు వెళ్తారా?
వెళ్తాం,
అక్కడికి ఏదైనా పార్టిసిపేటింగ్ ఉంటే మీరు చేస్తారా దేవుళ్ళకి సంబంధించి?
చేస్తాం. కానీ దేవుళ్ళకి సంబంధించిన ఏం చెయ్యం, ఏం చెయ్యం.
ఓకే. సో నా డౌట్ ఏంటంటే ఏసైనా రాముడైనా కృష్ణుడైనా అందరూ ఒకటే కాదా?
కాదు.
కాదు, అంటే యేసు మాత్రమే దేవుడు.
దేవుడు ఒక్కడే,
ఓకే, దేవుడైనా ఒకరే. ఒకరెవరు?
యేసు ప్రభు.
సరే, యేసు ప్రభు ఎప్పుడు వచ్చారు?
యేసు ప్రభు ఇప్పుడు వచ్చారు.
అంటే కరెక్ట్గా 2000 సంవత్సరాల క్రితమే, అంతకు పూర్వం లేడు కదా.
లేడు.
సో మరి అంతకు పూర్వం ఎవరు ఉంటున్నారు?
మా అమ్మకి
అంటే జస్ట్ సింపుల్ క్వశ్చన్. ఇప్పుడు దేవుడు ఒకటే కదమ్మా. ఇప్పుడు మనిషి మన బైబిల్ ప్రకారంగా ఒక 5-6 వేల క్రితము, వాస్తవానికి ఒక లక్షల సంవత్సరాల క్రితం నుంచి భూమి ఉంది కదా. మరి యేసు వచ్చింది 2000 సంవత్సరాల క్రితమే. మరి అంతకుముందు ఏ దేవుడు ఉన్నట్టు?
ఏ దేవుడు అన్నట్టు.
అంటే దేవుడు అన్నవాడు ఒక్కడే. అంటే ఫస్ట్ దేవుడు అందరి మనుషులు పుట్టించాలి కదా. సరే సరే, ఏదేమైనా మంచిగా సంతోషంగా హ్యాపీగా ఉండండి. మీరు అనుకున్న దారిలో కరెక్టా కాదో ఒకసారి ఆలోచించుకోండి. దేవుడు అన్నవాడు ఒక్కడే, పర విష్ణు బ్రహ్మ విష్ణు మహేశ్వర. ఈ భూమి మీద ధర్మ సంస్థాపన స్థాపించడానికి వచ్చినటువంటి విష్ణు అనేక అవతారాలుగా వచ్చారు. అతని సహాయకుడిగా శివుడు అనేవారు వచ్చారు. ఈ యేసుకి ఈ దేశానికి సంబంధం లేదు. బట్ మీరు ఎలా ఫాలో అవుతున్నారో మీరు అయితే ఆలోచించుకోండి. మీ Telugu ex Christian channel YouTube channel ఒక్కసారి నాకు సబ్స్క్రైబ్ చేయండి. అది ఒకసారి కొన్ని వీడియోలు చూసిన తర్వాత మీరు ఒక నిర్ణయం అనేది తీసుకోండి. ఓకేనా? అది ఓకే. Thank you అమ్మా, thank you so much.
Okay అండి.
God bless you, God bless.
అమ్మ ఏమన్నా ప్రాబ్లం అయిద్దా?
ఇంకేం ప్రాబ్లం లేదు, ఎందుకు మీరు నిజమేగా చెప్పింది.
ఆహా, అట్టని కాదులే కానీ.
సరే, జాగ్రత్త అమ్మా, మంచిది. వీళ్ళు డైరెక్ట్గా చెప్పేస్తున్నారు, మీరు మేము మతమరమండి, హిందువుల సాంప్రదాయాలకు మేము వెళ్ళము అని చెప్పేసి అంటున్నారు. సో ఇక్కడ ప్రతి వారంలో 3 సార్లు ప్రార్థనలు జరుగుతుంటాయి, ప్రేయర్లు జరుగుతూ ఉంటాయి. ఇదేంటిది? విగ్రహారాధన. విగ్రహారాధన అసహించుకుంటున్నాడు అని చెప్పి పాస్టర్లు క్యాథలిక్స్ వాళ్ళ దగ్గరకు వచ్చి చెప్పరు. ఓకేనా? సరే, చర్చి లోపల ఒకసారి వెళ్దాం. చర్చి లోపల మొత్తం ఎలా ఉందో చూద్దాం. ఓకేనా? నాతో పాటు మీరు కూడా రండి. ఇదే చర్చి.
పూజా పఠన గ్రంథము మొదటి ఆదివారము మొదటి సంవత్సరము. ఇక్కడ ఒకసారి చూడండి మొత్తం. ఓకే, ఇప్పుడు నా దగ్గరికి రా. ఘనవాట అధికారము మొదటి పేజీ. అందరూ ప్రభు హల్లెలూయా. సో అదండి విషయము. సో ఇక్కడ ఇలాగా పాస్టర్ ఇక్కడ నుంచి వాక్యాలు చెప్తూ మతమార్పిళ్ళు చేసుకుంటూ కానుకలు దశాభాగాలు గుంజుతారు. విగ్రహారాధన మహాపాపం అనుకుంటూ ఇలా విగ్రహాలు పెట్టి, ఇలాంటి విగ్రహాలు పెట్టి ప్రార్థనలు చేస్తూ ఉంటారు. అది ఇక్కడ మనం కొంతమంది భక్తులతో మనం మాట్లాడాము. మాట్లాడిన తర్వాత వాళ్ళు కొన్ని విషయాలు అనేవి తెలిసాయి. సరే, ఏదేమైనా మనకు ఒక మీటింగ్ కొరకు మనం పిలిచారు కాబట్టి ఇక్కడ మనం ఎక్కువసేపు కూడా ఉండకూడదు. టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు టెన్షన్ పడకూడదు అంటున్నానంటే నేను కంప్లీట్గా సెక్యూరిటీగానే ఉన్నాను. ఎందుకంటే ప్రవీణ్ ఇంత ధైర్యంగా చర్చి లోపల వెళ్ళారని చెప్పేసి అనుకోవద్దు. నేను ఇక్కడ ప్యూర్ సెక్యూరిటీగా ఉన్నాను. ఫోన్ చేస్తే ఇమీడియట్గా అందరు వస్తారు, అంత సెక్యూరిటీగా ఉన్నాను. మనమేం తప్పులు చేయట్లేదు కదా. లోపలికి వచ్చాము, వాళ్ళ పరిస్థితులు ఎలాగున్నాయో మనం గమనించాము, మనం వాళ్ళతోటి మాట్లాడ్డాం, అంతే. ఓకేనా? సరే వెళ్దాం.